ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసం మొదలైపోయింది. మార్గశిర మాసం మధ్య నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల డిసెంబర్ 16వ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ధనుర్మాసం పూజలకు ఉంటుంది. ఇంతటి పవిత్రమైన ధనుర్మాసం పూజా విధానం తప్పక పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడాది డిసెంబర్ 16వ తేదీ మంగళవారం నుంచి ధనుర్మాసం మొదలై జనవరి 14వ తేదీ బుధవారంతో ధనుర్మాసం ముగుస్తుంది. ధనుర్మాసం నెల రోజులు ఉంటుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. ఒక్క సంవత్సరం రోజులు అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మముహూర్తం అని చెబుతారు. ఈ ధనుర్మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి మేల్కొంటాడు. ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తం సమయంలో దేవతలందరూ భూమిపైన తిరుగుతూ ఉంటారు. కాబట్టి డిసెంబర్ 16 నుండి జనవరి 14 వరకు ఉదయం చేసే పూజలకు విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఈ నెలలో పూజలు చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి పూజ చేయండి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, పరమాన్నం లేదా చిన్న బెల్లం ముక్కను నివేదించవచ్చు. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజు పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన కుబేర యోగం కలుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ ధనుర్మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారు. ఎందుకంటే ఈ ధనుర్మాసాన్ని శనికి సంబంధించినదిగా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసం నెల రోజుల పాటు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశం చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు కూడా చేయకూడదు. అలాగే ఇళ్ల స్థలాలను కొనకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేయాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉంటే మంచిది. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి దేవతలందరూ శ్రీ మహావిష్ణువును మేలుకొలుపులో భాగంగా దేవతలందరూ శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు నిద్రలేచారు. అప్పటి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకే ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుదేవుడిని పూజిస్తే 1000 సంవత్సరాల పాటు విష్ణుదేవుడిని పూజించినంత ఫలితం లభిస్తుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. కాబట్టి ఈ ధనుర్మాసంలో మీ పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసి ఇంట్లో పూజలు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. తులసి పూజ చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి సాయంత్రం 6 గంటల తరువాత ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దీంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. అలాగే పెళ్లి కాని మగవారు అయితే ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పిస్తే త్వరలోనే వివాహ గడియలు వరిస్తాయి. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుడి కథలు చదివితే చాలా మంచిది. ఆ పరమాత్ముడిని చేరుకునేందుకు మనం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దేవతలను పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు.
ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.